పకోడీ చేస్తున్నా. ఇదిగోండి ఫ్రెండ్స్, అంటే నేను గట్టి పకోడీ లాగా వస్తుంది. ఇదిగోండి ఇదిగోండి ఏంటంటే ఏదో తినాలనిపించింది ఫ్రెండ్స్, అందుకని కొంచెం పిండే కలిపా, ఎక్కువ శనగపిండి కూడా వేయలా, కొంచెం పిండితోనే పకోడీ వేసుకుంటున్నాను. నా వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే బెల్ మీద ఆల్ మీద కూడా టచ్ చేయండి, నా వీడియోస్ లైవ్ వస్తాయి అన్నీ. ఏదో కొంచెం వేద్దామని వేసా, సర్లే పెడదాము అని చెప్పి పెడుతున్నా ఫ్రెండ్స్. చాలా రోజులు అయింది, దగ్గర దగ్గర రెండు నెలల పైగా అయింది నేను ఈ పకోడీ వేసి. నేనేమి వేయలేదు ఫ్రెండ్స్, ఉప్పు కారం మళ్ళా కొంచెం లైట్గా సోడా ఉప్పు వేసాను, కొత్తిమీర అవి కూడా ఏమీ వేయలే, ఏదో ఊటినే వేసుకోవాలనిపించింది వేసుకున్నాను అంతే. చాలా రోజులు అయిందని వేస్తున్నాను ఫ్రెండ్స్, కానీ చాలా బాగున్నాయి. ఇంకేంటి ఫ్రెండ్స్ చెప్పండి. ఎక్కువ ఆయిల్ అని చెప్పి అసలు ఈ మధ్య వేయట్లేదు ఫ్రెండ్స్.
అంట్లు కూడా ఉన్నాయి, తోమాలు కూర్చుని ఉన్నాయి, అంట్లు తోమేయాలి. ఇంకేంటి ఫ్రెండ్స్, ఇదిగోండి పకోడీ, వేడి వేడి పకోడీ. నేను ఉట్టి ఈ గిన్నెలోనే కొంచెం కలిపా. ఏమేమి వేసా అంటే ఉప్పు, కారం, ఉల్లిపాయలును, కొంచెం సోడా ఉప్పు, శనగపిండి తగినంత, అంతే. నేను ఇంకేమీ వేయలేదు ఫ్రెండ్స్, అల్లం పేస్ట్ కానీ ఏమీ వేయలే. ఏమో మసాలాలు ఎందుకులే అని చెప్పి అన్ని మసాలాలు అవుతాయని ఏమీ వేయలేదు ఫ్రెండ్స్. కానీ టేస్ట్ చాలా బాగుంది, చక్కగా కరకరలాడుతున్నాయి. ఇంకోండి, సూపర్ ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. ఇవి తీసేద్దాం. ఇవి వేడి వేడి పకోడీ ఫ్రెండ్స్. ఆయిల్ అని చెప్పి ఎక్కువ వేయను ఫ్రెండ్స్, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ తినకూడదని ఈ మధ్య మానేసా. ఇంకేంటి ఫ్రెండ్స్ చెప్పండి, మీరేం స్పెషల్ చేసుకున్నారు ఆదివారం?
అయిపోయినాయి. తీసేస్తే ఇక పకోడీ చేయడం అయిపోయినట్లే. ఫుల్గా ఉన్నట్లుంది మంట, తగ్గిద్దాం కొంచెం. ఇంకేంటి ఫ్రెండ్స్ చెప్పండి చెప్పండి చెప్పండి. కరకరలాడుతూ బాగున్నాయి ఫ్రెండ్స్, చాలా చాలా బాగున్నాయి. చాలా బాగా కూడా కుదిరినాయి. ఒకసారి ఇలా ఉన్న వాటిల్లోనే చేసి చూడండి. ఓనే అల్లం పేస్టు అవన్నీ వే వేసుకోకుండా ఉట్టి ఉప్పు కారం ఉల్లిపాయలు కొంచెం సోడా ఉప్పు ఉంటే సోడా ఉప్పు ఒక చిటికుడు, మొత్తం ఐదే ఐదు కలిపాయి పిండిలో. ఉల్లిపాయలు, శనగపిండి, ఉప్పు, కారం, సోడా ఉప్పు కొంచెం చిటికుడు, అంతే. ఇంకేమి కలపల, అల్లం పేస్ట్ ఏమీ వేయలేదు. కానీ అసలు చాలా బాగుంది. ఇక తీసేద్దాం, మరీ ఇదిగా వచ్చినా బాగోదు. తగ్గించా కదా అందుకని కొంచెం ఎర్రగా టైం పట్టుద్ది, ఎందుకని మాడిపోతాయి అని చెప్పి తగ్గించా. తీసేద్దాం, అయిపోయినాయి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే బెల్ మీద ఆల్ మీద కూడా టచ్ చేయండి, నా వీడియోస్ లైవ్ వస్తాయి. ప్లీజ్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియో ఇప్పుడు వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. Bye friends.